హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా తమ్ముడు కొత్త ఇల్లు కట్టిర్రు, గృహప్రవేశం అయినుండే. మా కోడి బియ్యం పోసిర్రు. గృహప్రవేశం అయినాక తర్వాత ఇగో మా మరదలు, మా తమ్ముడు మాకు బట్టలు పెడుతుర్రు. బట్టలు పెట్టి మా తెలంగాణ పద్ధతిలో ఇట్లుంటాయండి. గృహప్రవేశమైన పెండ్లిళ్ళైనా ఓడి బియ్యాలు పోస్తారండి మాకు ఆడపిల్లలకు. మా తమ్ముడు, మా మరదలు ఇగో బట్టలు పెడుతుర్రు. ఇప్పుడు మాకు బట్టలు పెట్టిన తర్వాత ఓడి బియ్యం పోసుకుంటారండి. ఇట్లా బావకు టవళ్ళు కప్పుతారు, బట్టలు కుట్టిస్తారు. బట్టలు వేసుకొని వచ్చినాక ఇట్లా టవల్స్ వేస్తారు అన్నట్టు. టవల్స్ వేసి నాకు చీర గిట పెట్టిండ్రు ఆల్రెడీ. ఇగో కట్టుకొని వచ్చిన చూడండి. ఇప్పుడు ఓడి బియ్యం పోస్తుంది మా మరదలు. ఇప్పుడు ఓడి బియ్యం పోస్తామండి మా తెలంగాణ పద్ధతిలో. ఇంటి లగ్గం చేసిర్రు, సత్యనారాయణ వ్రతము, గృహప్రవేశం ఇవి అయిన తర్వాత సాయంత్రం మాకు ఓడి బియ్యం పోసినండి. ఇది సెమీ గద్వాల్లో చీర తెచ్చుకున్నానండి. ఓల్డ్ మోడలు అప్పట్లో ఉండేది, ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయిందండి చీర. ఇప్పట్లో మళ్ళీ ఫ్యాషన్ ఉంది, నాకు నచ్చింది. ఈ కలర్ కావాలని ఇష్టంతో తీసుకున్నానండి నేను. రేటు గిట్ట ఎక్కువ ఏం లేదండి, రేటు మా మీడియంగానే ఉంది. సెమీ గద్వాల చీర అండి ఇది. ఇగో మా కూతురు నా పక్క పొంటి కూర్చుంది, ఓడి బియ్యం పోస్తుంది చూడండి మా మరదలు. ఒక జాకెట్ బ్లౌజ్ వేసి చీరలో ఇట్లా కొంగులో పసుపు కుంకుమ వేసిన తర్వాత ఓడి బియ్యం పోస్తారండి. 5 సార్లు 5 మంది పోస్తారు ఓడి బియ్యము. పెళ్ళిళ్ళైనా గృహప్రవేశాలైనా కొత్త ఇండ్లు కట్టుకున్న తర్వాత గిట అక్కలకు, చెల్లెళ్ళకు, మా చెల్లెకు, నాకు, మా తమ్ముని కూతురికి అందరికి ఓడి బియ్యం పోసిండ్రండి మా తమ్ముడు, మా మరదలు. ఇగో కాలు మొక్కుతుంది చూడండి. ఓడి బియ్యం పోసి అందరు పోస్తుండ్రు. మా తమ్ముడు ఇప్పుడు వాడి గిట కాలు మొక్కుతున్నారు చూడండి. మా తెలంగాణ పద్ధతులు ఇట్లుంటాయండి. ఆడపిల్లలకి ఇట్లా ఓడి బియ్యాలు పోస్తారు, వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. ఎప్పుడు బాగుండాలని కోరుకుంటాం మేము గిట. మంచిగా ఇండ్లు కట్టాలి, అన్నీ మంచిగా కావాలని కోరుకుంటున్నాం. మా మరదలు వాళ్ళ అమ్మాయి ఓడి బియ్యం పోస్తుంది చూడండి. ఇప్పుడు నాకు 5 మంది పోస్తారండి మా సైడు. మేము ఓడి బియ్యం పోసి ఇప్పుడు మా పెద్ద మరదలు వచ్చిందండి. మా పెద్ద తమ్ముని భార్య. వాళ్ళు గిట ఇల్లు పెళ్లి చేసి మాకు ఓడి బియ్యం పోసిరండి. పోయిన సంవత్సరం మా తమ్ముని, పెద్ద తమ్ముని కొడుకు పెళ్ళి ఉండే, అప్పుడు వాళ్ళు పోసిర్రు. ఇప్పుడేమో వీళ్ళు గృహప్రవేశానికి చిన్న తమ్ముని వాళ్ళు పోసిర్రు. ఈమె పెద్ద మరదలు బియ్యం పోస్తుంది చూడండి. ఇప్పుడు మా అమ్మ ఐదు మంది పోస్తారండి. ఇంకో చిన్న మరదలు అందరు కలిపి పోసిరండి. ఇగో ఓడి బియ్యం పోస్తుంది చూడండి. ఐదు సార్లు పోయాలి. బట్టలు పెట్టింది అంత ఫోటోలలో వీడియోలలో తీసి పెట్టిరండి. ఇది ఇట్లా పద్ధతి ఉంటుందండి మా సైడు ఓడి బియ్యాలు పోసుడు. నైట్ పోసుకొని వచ్చిందండి నేను ఓడి బియ్యము. ఎక్కడ అక్కడ ఉండొద్దు అన్నట్టు, నిద్ర చేయొద్దు ఓడి బియ్యం పోసిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలండి. మా అమ్మనండి. ఇప్పుడు మా అమ్మ గిట్ట పోసేది వీడియోలో రాలేదు. మరదలు, మా అమ్మ, మా అత్తమ్మ అందరు పోసిరండి. ఐదు మంది పోసిర్రు. ముగ్గురు మరదళ్ళు, ముగ్గురు తమ్ముళ్ళు. నాకు నేనే ఇంటికి పెద్ద ఆడపిల్లని అన్నట్టు. ఇట్లా ఇక అందరు పోసిర్రు చూడండి ఓడి బియ్యము. మీ సైడు ఉంటాయో లేదో చెప్పండి మాకు కామెంట్లో. మా తెలంగాణ పద్ధతి అయితే ఇట్లుంటుంది. ఓడి బియ్యాలు పోసుడు. అందరికి బట్టలు పెట్టిర్రు మా తమ్ముని వాళ్ళు. గృహప్రవేశం అయిన తర్వాత అందరికి బట్టలు గిట్ట పెట్టిర్రు వచ్చిన వాళ్ళకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లుంటుందండి మా పద్ధతి ఓడి బియ్యాలది, తెలంగాణ పద్ధతి ఇది. గృహప్రవేశం అయ్యి ఇంటి లగ్గం చేసింది చూడండి.